సింగిల్గా కనిపిస్తాము, మీ వెంట ఎవరున్నారమ్మా, మీరు ఇట్లా పోరాటం చేస్తున్నారు అంటారు. సో నేను ఎప్పుడు కూడా శ్రీమద్ భాగవతంలో ఉన్న ఒక శ్లోకాన్ని రోజు స్మరించుకుంటూ చేస్తున్న ఈ యుద్ధ పోరాటము ఏమిటి అంటే, ప్రయచ్చతి గురుప్రీతో వైకుంఠం యోగి దుర్లభం. నా జీవితం కూడా ఈ ఈ రూపం ఏదైతే తీసుకున్నదో అది నా కోరిక వల్ల జరగలేదు. నేను ఒక డాక్టర్ అవ్వాలనుకున్నాను, అంటే బై ప్రొఫెషన్, కానీ ప్రవచనకర్తగా అయ్యాను. ఎందుకు అయ్యాను అంటే దానికి వెనకున్న కారణం శ్రీ శ్రీ పరమ పూజనీయ స్వామి శ్రీ గోవిందదేవ్ గిరిజీ మహారాజ్ మా గురుగారి యొక్క సంకల్ప బలము అని నేను ఎప్పుడూ భావిస్తూ ఉంటాను. ఆయన ఉన్నారు నా వెంట. It's not important who is in front of you, but it's important who is behind you అన్న ఒక పోస్టర్ ఎప్పుడు నా రూమ్లో నేను పెట్టుకుంటాను.